With some help, Shalini, can you come?
అయ్యో, ఆవిడ స్పీచ్ తర్వాత ప్లాన్ చేసామే, ఇది unexpected.
See, ఆమె అస్సలు సిగ్గుపడకుండా వచ్చేస్తుంది, సో పర్లేదు.
ఓకే అండి, పర్లేదు.
మీ మైక్ కూడా కావాలి.
ఇంకో కావాలంటే ఇంకో నాలుగైదు మైకులు తెప్పిద్దాం.
మన నేను కూడా మీ అందరిలాగే samantha గారి పెద్ద ఫ్యాన్. సో samantha గారికి మన ఫ్యాన్స్కి మధ్యలో ఉన్న ఈ బంధం గురించి ఒక మాటలో చెప్పలేం, కానీ ఒక పాటలో చెప్పడానికి ట్రై చేస్తాం.
వంశీ గురించి ఇంకొక చిన్న డీటెయిల్ మీరు మిస్ అయ్యారు మ్యామ్.
యా,
వంశీ యాక్టర్, రైటర్, డైరెక్టర్తో పాటు ఒక మంచి సింగర్ కూడా.
అదే ఇందాక యాక్చువల్లీ యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ ఆగాను, ఇప్పుడు కన్ఫర్మ్ చేసేస్తారు.
యా
యా,
యా
సో ఇప్పుడు ఈ పాట ఫ్యాన్స్కి, మ్యామ్కి, శామ్ మ్యామ్కి మధ్య ఉన్న బంధం కదా.
యా
సో నేను ఫస్ట్ స్టార్ట్ చేస్తా, దాని తర్వాత నువ్వు పాడతావా?
యా ఆ బంధం చెడగొట్టకుండా పాడు.
సరే, నేను ట్రై చేస్తాను. నేను వంశీ అంత మంచి సింగర్ని కాదు, సో ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ.
నేనున్నా, ధైర్యంగా పాడు పాడు.
సరే, టెన్షన్ వస్తుంది ఆల్రెడీ.
యా
పాలు నీళ్ళ బంధం ఇది జన్మ జన్మల బంధం.
పోయింది గ్లాస్.
మళ్ళీ ట్రై చేస్తా.
ఫస్ట్ ఇట్లా పెట్టు, ఇట్లా ఫస్ట్ అటు జరుగు,
అంటే ఇది మేము మ్యూజిక్ వేసామండి మధ్యలో.
ఇక్కడ నుంచి రావాలి. ఓకే. పాలు నీళ్ళ బంధం ఇది జన్మ జన్మల బంధం.
ఎలా జ ఎలా
నేను జన్మ జన్మల బంధం.
జ జన్మ జన్మల బంధం.
క్లోజ్. పువ్వు తేనె బంధం ఇది జన్మ జన్మల బంధం.
ఎందుకంత జన్మ అని ఎందుక అదోలా పాడుతున్నావు?
ఆ ప్రేమ అలాంటిది. నీకు నీకు ఎమోషన్స్ లేవు, నీకేం తెలుస్తుంది?
ఓకే, అది ప్రేమలా లేదు, ఇంకోలా ఉంది.
అమ్మచ్చా.
ఓకే, పాడు.
నెక్స్ట్.
ఏనాటిదో ఈ
ఏనాటిదో ఈ బంధం.
అంత హై పిచ్చా అది?
వెళ్ళాలి పైకి.
సరే, పైకి వెళ్ళాలి. ఓకే. ఏనాటి ఏనాటిదో బంధం
నాటిదో ఈ బంధం ఏనాటిదో విన్నా, ఏనాటిదో ఈ అనుబంధం
నాటి ఎన్నో నోముల ఫలమే
ఈ జన్మ జన్మల బంధం.
జన్మ జన్మ.
అదే.
I tried అండి, నేను వంశీలా పాడలేను.
Okay okay she she's getting better, she'll get better.
so ఇదే I will get better, I promise.
Okay, yeah, so
Yeah.
Okay అండి.
that's my speech.
అసలు Yeah, దీని తర్వాత ఇంతకీ ఫ్యాన్గా మీ బంధం ఉంటుందో లేదో samantha గారిని అడుగుదాం. ఇక్కడితో సమాప్తం అంటున్నారు ఆవిడ. శుభం.
చూద్దాం.
వెల్ వెళ్దామండి మనం, అందరం వెళ్దాం కిందకి. మీ వల్ల నేను యాంకరింగ్ వదిలేద్దాం అనుకుంటున్నా, వెళ్ళిపోదాం అనుకుంటున్నా కిందకి.
వావ్,
ఈ ఒక్క పాటతో నా చీర కుచ్చుల్ని పట్టుకొని కిందకు వచ్చేద్దాం అనుకుంటున్నాను నేను. యా, ఇప్పుడు బేసిక్గా బాబు ఎవరి ఎవరి భార్యల్ని వాళ్ళు పక్కన కూర్చోపెట్టుకోండి. శుభంలో ఎవరి భార్యలు మీ మీ భర్తల దగ్గరికి వెళ్ళండి అమ్మా. సినిమాలో భర్తల దగ్గరికి. ప్రతిదాని వెనకాల ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుంది. samantha గారు ఫస్ట్లీ బ్యూటిఫుల్గా ఉన్నారు. కిసే ఆవిడ ఎప్పుడూ బ్యూటిఫుల్గా ఉంటారు. And thank you so much. వెళ్ళారా? కరెక్ట్గానే కూర్చున్నారా? వంశీ గారికి ఎవరు లేరు, పర్వాలేదండి, మీ పాట మీతో ఉంది, మీ పాట మీతో ఉంది. ఓ హోమ్మా, ఈ ఒక్క ఛాన్స్ కొట్టేశారు ఆయన, సూపర్బ్. ఇప్పుడు ఎక్కడితో మొదలు పెడదాం? ఫస్ట్ మనం మొదలు పెడదాం అనుకుంటున్నాము గవిరెడ్డి గారితో. ఎస్, శ్రీను గారు, శ్రావణి గారు, ఫస్ట్ కొన్ని ఒక రెండు క్వశ్చన్స్ అడుగుతాం, అంటే పెద్దగా ఇబ్బంది పెట్టాం మిమ్మల్ని. సో ఫస్ట్ ఏంటి అంటే, అది samantha గారిని ఎవరు బెటర్గా తెలుసుకున్నారు, ఎవరికి బాగా samantha గారు తెలుసు అనే క్వశ్చన్స్ అడుగుతాం అనమాట. ఎవరికి తెలుసు అనేది లాస్ట్లో ఇప్పుడు తెలిసిపోతుంది, రిజల్ట్ ఇక్కడికి ఇక్కడ వచ్చేస్తుంది, ఎందుకంటే samantha గారు ఇప్పటికిప్పుడు చెప్తారు కాబట్టి. రెడీయా? Your time starts now అన్నట్టు నా క్వశ్చన్ అనమాట అది. ఫస్ట్, ఈ స్క్రిప్ట్ వినగానే, అంటే samantha గారు యాజ్ అ ప్రొడ్యూసర్ అనమాట, ఈ స్క్రిప్ట్ వినగానే samantha గారి ఫస్ట్ రియాక్షన్ ఏమై ఉంటుంది?
Blockbuster
block buster script విన్నప్పుడు, cinema చూసేసిన తర్వాత, అవుట్పుట్ వచ్చేసిన తర్వాత, అబ్బా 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 samantha గారు అంతేనా?
hundred percent double blockbuster.
రైట్ ఆన్సరా? సో యా, సో ఇప్పుడు samantha గారు as a actor and as a producer ఆ డిఫరెన్స్ ఏంటి?
యాక్టర్స్గా ఇంకా మనం చెప్పే ఆలోచన ఏం లేదు, బట్ ప్రొడ్యూసర్గా అయితే సూపర్, వెరీ డైరెక్ట్.
యాక్టర్గా అయితే
అది వేరే రేంజ్ కదండి, ఇంకా వేరే రేంజ్ లెవెల్ అంతే.
వేరే రే వేరే లెవెల్.
యా, ఓ సారీ, మీరు అడగండి.
ఓకే, కాదు రెండు ప్రశ్నలు మీరే మీరు చెప్పండి, మధ్యలో పంచుకోవాలి.
మీరు చెప్పండి.
హస్బెండ్ క్యారెక్టర్ కదా, ఆయన ఆయనే ఆన్సర్ చేస్తారు.
డామినేషన్ ఎక్కువైంది ఇక్కడ కూడా, టీవీ పెట్టి సీరియల్ వేయాలి అప్పుడు తెలుస్తుంది ఆయనకి.
యా, ఆల్ఫా ఆల్ఫా యా.
యా, samantha గారు as a producer and as a actor, అంటే ఆ డిఫరెన్స్ ఏం చూసారు మీరు యాక్టర్లో?
ఆవిడ ఆవిడ ఏది చేసినా చాలా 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 బాగా చేస్తారు. ఏది చేసినా హండ్రెడ్ మార్క్స్ కొట్టేస్తారు.
ఓకే,
సో మాకు కూడా ప్రొడ్యూసర్గా she an amazing producer.
of course definitely. Samantha గారు అంటే బేసిక్గా మేము మీ గురించి అడిగితే సినిమా గురించి అడిగినట్టే. మాకు తెలుసు మేడం ఏది అడిగితే ప్రమోషన్ గట్టిగా అవుతుందో. అండ్ ఎస్, అండ్ ఇప్పుడు యా మీ ఆవిడ గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
యా, శాలిని చూసారుగా, ఇంత గ్రేట్ సింగరు. యా, పొగుడుతున్నా.
అవును, ఆ పాట తర్వాత బంధం అయిపోయింది, ఇంకా గాన్.
యా,
సో మీ క్వశ్చన్ ఏంటి అంటే, Samantha గారికి ఎలాంటి సీన్స్ అంటే బాగా ఇష్టం? అంటే హారర్ ఎలిమెంట్సా, ఎమోషనల్ సీన్సా, ఫన్నా? ఆవిడ లాక్కొని ఆవిడ ఆన్సర్ చెప్పండి.
నేను చెప్తా. సినిమాలో వైఫ్స్ హస్బెండ్ని కొట్టే సీన్ అయితే మ్యామ్ ఎంత ఎంజాయ్ చేశారంటే క్రేజీ అసలు. మమ్మల్ని కొడుతుంటే క్రేజీ.
ఓకే, యా, samantha గారు వెంటనే రియాక్షన్ లైక్ యా ఆవిడ మిస్ అయ్యారు, పర్వాలేదు మనం. యా మీరు చెప్పండి, చెప్తున్నారు ఏదో.
ఇది my guess is it's comedy. I think that's what she enjoys best. Ma'am, am I right? Okay, she's busy.
No worries, చెప్పండి మళ్ళీ.
I said what's what's the మీరు బాగా ఏది ఎంజాయ్ చేస్తారు అంటే కామెడీ.
అంటే హ్యూమరా, ఎమోషనా, హారరా, ఏది ఎక్కువ మీరు ఎంజాయ్ చేస్తారు అని అడుగుతున్నాము అసలు.
కామెడీ.
కామెడీ అన్నారు, రైట్? మీకు హండ్రెడ్ మార్క్స్ వచ్చేసాయి శాలిని. ఎస్. అండ్ అలాగే షార్ట్ గ్యాప్లో అంటే షూటింగ్ గ్యాప్లో samantha గారు రెగ్యులర్గా చేసే వర్క్ ఏంటి? ఎప్పుడైనా గ్యాప్ దొరికినప్పుడు షూటింగ్లో మీరేమనుకుంటున్నారు? అది కరెక్టా కాదా గెస్ చేద్దాం.
I think meditation and also being very mindful about her day and what she's eating and her lifestyle. I think that's
మా hundred out of hundred Shalini, కరెక్టేనా సామ్జీ?
ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఫాలో చేస్తే వన్ మినిట్లో దొరుకుతుంది ఇవన్నీ.
ఈ ఈ ఆన్సర్ అందరికీ తెలుసు అని samantha గారు క్యూట్గా.
ma'am, but I was right. <laughs>